అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జమ్ము చెట్టుకి ఎలా ఒడినించాలి అనేది మీతో చెప్తాను. ఎందుకంటే చాలా ఈ నవరాత్రుల్లో దేవికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చి పూజ చేసి ఒడినించుతామో అలాగే జమ్ము చెట్టుకు కూడా ఒడినించుతారు. అది ఎలాగనే అంటే, ఇప్పుడు మీరు బట్టల షాపులు ఉంటాయి కదా మార్కెట్లో, అక్కడ పోయి అడిగితే దట్టి అంటే ఇట్లా ఒడినించడానికి శారీ అని చెప్తే ఇస్తారు. అది అవైలబుల్ లేదంటే ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి దాన్ని దాంట్లో గానే మీరు వడినించవచ్చు. మీరు జమ్ము చెట్టు ఎక్కడుందో ముందుగానే చూసుకొని రావాలి. అక్కడ ప్లేస్ బాగుంది, అక్కడ కింద వడినించడానికి ప్లేస్ ఉంది అన్నట్లయితే మీరు అక్కడే చేయొచ్చు. లేదంటే మీరు ఇంట్లో కూడా అంతా వడి కట్టుకొని అక్కడ పోయి కట్టొచ్చు. అది ఎలాగంటే బ్లౌజ్ పీస్ ఫస్ట్ వేసుకొని అందులో పసుపు కుంకుమ వేసి 2 తమలపాకులు 2 ఒక్కలు పెట్టాలి. దాంతోపాటు ఒక కొబ్బరి గిన్నె, అందులో పసుపు కొమ్ములు, ఉత్తుత్తులు, కండ చక్కెర అన్నీ పెట్టేసి బియ్యం స్వచ్ఛంగా ఉండాలి, ఏదే పురుగులు డస్ట్ ఉండకుండా స్వచ్ఛం బియ్యం తీసుకొని ఇట్లా తట్టలో పెట్టుకొని ఇలా 5 సార్లు 5 పిడికెడు బ్లౌజ్ పీస్లో వేయాలి. పూర దోసెడు వేసి ఇంత చేస్తే బరువు అయ్యి కింద పడిపోతే అవి ఆగమైపోతాయి, ఆ ఫలితంగానే దక్కదు. అలా వేస్ట్ చేస్తే మనకు మంచిగానే ఉండదు. అందుకనేసి జస్ట్ 5 పిడికెలు వేసి కట్టాలి. కొంతమంది ఏం చేస్తారైతే నేను చూశాను ఎక్కడికి వెళ్ళినప్పుడు గాజులుగానే అందులో పెట్టింటారు, అవి కింద పడి పగిలిపోయి అది అలా చేస్తే బాగుండదు. అందుకని మీరు ఏం చేయాలంటే 5 గాజులు తీసుకొని సపరేట్గా ఒక దారంలో కట్టేసి అక్కడ చెట్టుకి గాజులు కట్టడానికనే వేసింటారు ఈ టైంలో, అక్కడ కట్టొచ్చు. ఇదంతా కట్టుకొని రెడీ చేసి జమ్ము చెట్టుకి వెళ్ళాలి. రోజు జమ్ము చెట్టుకి ఈ 9 రోజులను పూజ చేస్తారని చెప్పాను కదా, అది ఎలా చేస్తారనేది సింపుల్గా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది 9 రోజులు ఎలా పూజ చేసుకోవాలని. ఇప్పుడు 9 రోజులు చేసిన వాళ్ళు లాస్ట్ డే ఇలా వడినించవచ్చు. లేదు మాకు అన్ని రోజులు కుదరదు అంటే 3 రోజులు కానీ 5 రోజులు కానీ అప్పుడైనా పూజ ముగించి ఇలా వడినించవచ్చు. లేకపోతే ఫస్ట్ డే పట్టింటాం కదా, మూడో రోజు కానీ ఐదో రోజు కానీ చేయొచ్చు. శుక్రవారం కానీ మంగళవారం కానీ కన్నా ఇది వడినించవచ్చు. లేకపోతే దుర్గాష్టమి, నవమి, దశమి ఆ రోజులు కన్నా ఈ జమ్ము చెట్టుకి ఇలా వడినించవచ్చు. ఇప్పుడు మీరు లాస్ట్ రోజు వడినించుతారంతట్లయితే ఫస్ట్ మీరు గుడిలోనే ఎక్కువ శాతం ఉండేది ఇది. అక్కడ జమ్ము చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్ము చెట్టుని కడిగి పసుపు కుంకుమలు గంధంలో పెట్టి గజవస్త్రం వేసి పూలు వెక్కించి ఆమె కింద ఏమన్నా నైవేద్యానికి చేసుకపోవాలి. మీరు పండగ ఉంటుంది కదా, ఇంట్లో ఏదైనా స్వీట్ చేసింటే అదైనా తీసుకెళ్ళొచ్చు. లేకపోతే కొద్దిగా సిరానో పండ్లో పుట్నాలు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ కానీ ఉత్తుత్తులు కానీ ఏదైనా మీకు ఏది అనుకూలంగా ఉంటే అది నైవేద్యంగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. మీరు వడించుకొని పెట్టారు కదా, అది ఇంట్లో కట్టింటే ఆడ వేసేది అవసరం లేదు, లేకుంటే అక్కడైనా ఇవన్నీ సామాన్లు వేసి వడి నుంచి చెట్టుకి కట్టాలి. దాంతోపాటు 5 గాజులు కూడా కట్టాలి. కట్టిన తర్వాత టెంకాయ కొట్టి నైవేద్యం చూసి కర్పూర హారతి ఇవ్వాలి. కర్పూర హారతి ఇచ్చాక చేతుల్లో అక్షతలు తీసుకొని 9 చుట్టులు ప్రదక్షిణ చేయాలి. మీకు 9 చుట్టులు ప్రదక్షిణ చేయడానికి అక్కడ ప్లేస్ లేదంటే నించున్న కాడనే 9 చుట్లు వేసుకోవాలి. 9 చుట్లు వేయడానికి కాలేదంటే 3 అయినా సరే 5 అయినా సరే ప్రదక్షిణ వేసుకుని మీకు ఏది కోరిక ఉందో, పెళ్ళి కావాలా, పిల్లలు కావాలా, ఉద్యోగం కావాలా, ఆరోగ్యం బాగుపడాలా, మీరు ఏం కోరిక, ఇంకా చాలామంది చాలా కోరికలు ఉంటాయి కదా, అవన్నీ కోరికలు కోరుకొని, కొంతమందికి జాతక దోషాలు కూడా ఉంటాయి, అవి కూడా ఇది పూజ చేసి ఇలా వడినించితే అంటే ఆ రోజు అమ్మవారే ఆ చెట్టులో కొలువై ఉంటుందని చెప్తారు. అందుకని ఇలా చేయడం వల్ల మనకి విశేషమైన ఫలితం దక్కుతుంది. ఇలా మీరు అన్నీ పెట్టుకుని అనుకుని ఉంటారు కదా, తర్వాత చెట్టుకు వేసి నమస్కరించాలి. దశమి రోజే ఈ పూజ చేసింటే కొన్ని దాని ఆకులు, అంటే ఆ ఆకుల్ని ఈరోజు బంగారంతో పోలుస్తారు కదా, అది ఇంటికి తీసుకొచ్చి దేవుని ముందర పెట్టేసి దేవుని ఇంట్లో, తర్వాత మీరు లాకర్లో గోల్డ్ అన్నీ పెడతారు కదా, ఖాళీ బాక్స్ ఉంటుంది కదా ఒకటి, దాంట్లో పెట్టేసి లాకర్లో పెట్టాలి. ఈ ఇయర్ పెట్టింది నెక్స్ట్ ఇయర్ తీయాలి, మరి నెక్స్ట్ ఇయర్ కొత్తది పెట్టాలి, లాస్ట్ ఇయర్ పెట్టింది ఈ ఇయర్ తీయాలి, అలా చేయాలి. లేదు మేము ఊరికి వెళ్తున్నాము, హాలిడేస్లు ఉన్నాయి, మాకు పండగ రోజు కుదరదనేసి ఎప్పుడో మంగళవారమో శుక్రవారమో లేకపోతే అష్టమి రోజో ఎప్పుడైనా చేసింటారు అనుకోండి, అప్పుడైతే ఇదంతా పూజ చేసుకోవచ్చు. ఒక్కరోజు చేసుకున్న ఫలితమే, 3 రోజులు చేసుకున్న ఫలితమే, 5 రోజులు చేసుకున్న ఫలితమే, 9 రోజులు చేసుకున్నా ఇంకా మంచిది. ఇప్పుడు మేము వేరే ఊరికి వెళ్తున్నాము, అక్కడ చేయొచ్చు అంటే ఖచ్చితంగా అక్కడగాన చేయొచ్చు. ముఖ్యంగా శ్రద్ధ ఉండాలి. మనం ఎంత శ్రద్ధతో చేసుకుంటామో అంత వృద్ధి అవుతుందని చెప్తారు కదా, అందుకని ఇలా చేసుకొని ఆ రోజు అవి ఆకులు తేకూడదు, మీరు పండగ రోజే ఆకులు తెచ్చి పెట్టాలి. తెలిసింది కదా జమ్ము చెట్టుకి ఎలా వడినించాలి అనేది, ఎలా పూజ చేసుకోవాలనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ కూడా చేయండి. ఎందుకంటే చాలామందికి ఈ విషయాలు తెలియవు. మీరు వాళ్ళకి ఈ విషయం తెలపడం వల్ల వాళ్ళు ఆ పూజ చేసుకొని ఉడినించడం రావడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది, మీరు చెప్పినందుకు మీకు కూడా కొంచెం మంచి జరుగుతుంది అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.